అందరికీ నమస్కారం. Welcome to Nandyal media. నేను ప్రియ. ఆరోగ్యంపై మహిళలు శ్రద్ధ వహించాలి అని నంద్యాల జిల్లా నందికొట్కూరు సీడీపీఓ మంగవల్లి అన్నారు. నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం తరిగోపుల గ్రామంలో అంగన్వాడీ మూడవ సెంటర్ నందు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి అని స్వస్థ నారి స్వశక్త పరివార్ అభియాన్ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నందికొట్కూరు ఐసిడిఎస్ సీడీపీఓ మంగవల్లి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని మహిళల ఆరోగ్య రక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అమల్లోకి తీసుకొచ్చినట్లు తెలిపారు. బేటీ పడావో బేటీ బచావో కార్యక్రమాన్ని జరిపారు. గర్భవతులు, బాలింతలకు, చిన్నపిల్లల తల్లులకు, పెద్దలకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని ఉప్పు, నూనె, చక్కెర తగిన మోతాదుల్లో వాడాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అంగన్వాడీ టీచర్లు శ్రీదేవి, తులసమ్మ, లక్ష్మి, ప్రసన్న, గర్భవతులు, బాలింతలు పాల్గొన్నారు.